ఒక రైల్వే స్టేషన్ దాటితే మరో స్టేషన్ వస్తుంది. కానీ ఈ రైల్వే స్టేషన్ దాటితే ఏ స్టేషను రాదు. ఇంతకు మించి ఏ రైలు కూడా ముందుకు వెళ్ళదు. అదే ముంబైలోని చర్చ్ గేట్ రైల్వే స్టేషన్. పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ పాలకులు నిర్మించిన ఫోర్ట్ సెయింట్ జార్జ్ కోటకు ప్రధాన ద్వారం. పద్దెనిమిది వందల యాభై ఐదులో ఇక్కడ రైలు సర్వీసులు ప్రారంభమయ్యాయి. పశ్చిమ రైల్వే నెట్వర్క్లో అత్యంత కీలకమైన స్టేషన్లలో చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ ఒకటి. ఇది ముంబై నగరానికి చెందిన ముఖ్యమైన ట్రాన్స్పోర్ట్ హబ్. అంతేకాకుండా దీనికి ఎంతో చారిత్రాత్మక గుర్తింపు ఉంది. ఇది పశ్చిమ రైల్వే చివరి టెర్మినల్ స్టేషన్గా పనిచేస్తోంది. దీనికన్నా ముందుకు రైలు వెళ్లదు, ఎందుకంటే ఇక్కడ రైల్వే ట్రాక్ పూర్తిగా ముగిసిపోతుంది. స్టేషన్ చివరి నుంచే అరేబియన్ సముద్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఇది భౌగోళికంగా కూడా ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ చర్చిగేట్ స్టేషన్ మొదట్లో కొలాబా స్టేషన్ టెర్మినస్ గా ఉండేది. కానీ పట్టాల పొడవు పరిమితి కారణంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కొలాబా వరకు ఉన్న ట్రాక్ ను తొలగించారు. దీంతో చర్చిగేట్ స్టేషన్ కు చివరి స్టేషన్ స్థానం లభించింది. అప్పటి నుంచే ఇది పశ్చిమ రైల్వేలో చివరి స్టేషన్ గా మారింది. చర్చిగేట్ స్టేషన్లో నాలుగు ఎలక్ట్రిక్ ట్రాక్స్ ఉన్నాయి. ప్రతిరోజు ఈ స్టేషన్ ద్వారా ఎనిమిది వందల పంతొమ్మిదికి పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. ఇది కేవలం పశ్చిమ రైల్వేలో స్థానిక రైళ్లకు మాత్రమే చివరి స్టేషన్. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని చర్చిగేట్ స్టేషన్కు మరింత ఆధునికత జతచేసేలా రైల్వే శాఖ ప్రయత్నాలు చేస్తోంది. స్టేషన్ను మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు కొత్త టికెట్ కౌంటర్లు, ఎలివేటెడ్ వాక్వేస్, డిజిటల్ ఇన్ఫర్మేషన్ బోర్డులు, అత్యాధునిక భద్రతా సదుపాయాలు ఏర్పాటు చేశారు.